తెలంగాణ రాష్ట్ర 11వ అంతర్జిల్లా సెపక్‌తక్రా మెన్ అండ్ విమెన్ ఛాంపియన్షిప్ పోటీలను వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డితో కలిసి రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. క్రీడాజ్యోతిని స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ క్రీడాకారులకు అందజేశారు. 9 ఏళ్ల క్రితం వనపర్తిలో ఈ సెపక్‌తక్రా క్రీడలను ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా శివసేనారెడ్డి మాట్లాడుతూ వనపర్తిలో 57 కోట్ల రూపాయలతో స్పోర్ట్స్ స్కూల్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. క్రీడారంగానికి గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో 3.5 కోట్ల రూపాయలు కేటాయిస్తే రేవంత్ రెడ్డి సర్కార్ 2 ఏళ్ల కాలంలోనే 8.30 కోట్ల రూపాయలను కేటాయించిందని అన్నారు. తమ ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి కృషి చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి స్పష్టం చేశారు.
ఈరోజు వనపర్తిలో 11వ senior men's and women's inter district Sepak Takraw 2025 championship programs ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా వాళ్ళు అడగడం జరిగింది, సెపక్ తక్రాకు సంబంధించిన బాల్స్ తెలంగాణ ఇండియాలోనే దొరుకుతలేవు, తెలంగాణలో కూడా దొరకట్లేవు, బాగా కాస్ట్లీ వల్ల రోజు రోజుకు నిర్వీర్యం అయిపోతుంది గేమ్ అని. దానికి సంబంధించిన బాల్స్ ఏవైతే ఉన్నాయో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ నుంచి వాళ్ళకి ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకి ఎన్ని బాల్స్ కావాలో, ఏమేం కావాలో వాళ్ళకు స్టేట్ వైజ్గా ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించినటువంటి ఆ ప్లేయర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం.